Hi friends, Kejriwal Kavitha వీళ్ళిద్దరూ తీహార్ జైల్లో ఉన్నారు ప్రస్తుతం. మరి వీళ్ళిద్దరూ కలిసి కూర్చొని మాట్లాడుకునే ఛాన్స్ ఉందా? ఇది ప్రశ్న. ఎందుకు ఈ కీలకమైన ప్రశ్న వేసుకోవాల్సి వస్తుందంటే, మనకు రకరకాల మీడియా ఛానల్స్, న్యూస్ ఛానల్స్ రకరకాలుగా గత వారం పది రోజులుగా రిపోర్ట్ ఇస్తూ ఉన్నాయి కదా. కవిత తీహార్ జైలుకు వెళ్ళడం కంటే ముందు కవిత కేజ్రీవాల్ గురించి చెప్పింది అని ఏదో పాయింట్స్. ఇప్పుడు మరి ఇద్దరు తీహార్ జైల్లోనే ఉన్నారు కాబట్టి మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి కూర్చొని ఆ పాయింట్స్ డిస్కస్ చేసుకునే అవకాశం ఉందా? ఈడీని తప్పుదారి పట్టించడానికి ఏం చేస్తారు? ఇట్లా రకరకాల హెడ్డింగ్స్, థంబ్నెయిల్స్ పెట్టి ఏంటంటే రాస్తున్నారు చాలా మంది. సార్, తీహార్ జైలు గురించి ఫస్ట్ అర్థం చేసుకోండి. తీహార్ జైలు గురించి అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరికి కూడా ఈ డౌట్ రాదు. తీహార్ జైలు అన్నది జస్ట్ ఒక బిల్డింగ్ కాదు. మనం ఏదో స్కూల్ బిల్డింగ్ చూస్తూ ఉన్నట్టు, ఏదో జెడ్పీ ఆఫీస్ బిల్డింగ్ చూస్తున్నట్టు, ఏదో ఎంఆర్ఓ కార్యాలయం చూస్తున్నట్టు ఒక సింపుల్ బిల్డింగ్ కాదు. తీహార్ జైలు అన్నది it's a collection of jails అని చెప్పి చెప్పాలి. మీరు ఎప్పుడైనా సరే హైదరాబాద్లో టీసీఎస్ క్యాంపస్ లోపలికి వెళ్ళండి, సినర్జీ పార్క్ అని చెప్పి ఉంటుంది డిఎల్ఎఫ్ దగ్గర గచ్చిబౌలి. పోనీ ఇన్ఫోసిస్ క్యాంపస్కి వెళ్ళండి హైదరాబాద్లో, లేదు బెంగళూరులో అంటే బెంగళూరు ఇన్ఫోసిస్ క్యాంపస్కి వెళ్ళండి, వెళ్ళండి తెలుస్తుంది. అంతేందుకు ఉస్మానియా యూనివర్సిటీ లోపలికి వెళ్ళండి, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఎక్కడో ఉంటుంది, లైబ్రరీ ఎక్కడో ఉంటుంది. మీరు ఏమైనా సరే కొత్తగా ఏ ఎంఫిల్కో పిహెచ్డీకో అప్లై చేసుకోవాలి, ఎంఏకో అప్లై చేసుకోవాలంటే ఆ బిల్డింగ్ ఇంకొక దగ్గర ఉంటుంది, రిజిస్ట్రార్ కార్యాలయం ఒక దగ్గర ఉంటుంది, వైస్ ఛాన్సలర్ ఆయన కూర్చునే కార్యాలయం ఒక దగ్గరగా ఉంటుంది, క్లాసెస్ జరిగే సెక్షన్ అవన్నీ ఒక దగ్గరగా ఉంటాయి, హాస్టల్స్ అన్ని ఒక దగ్గర ఉంటాయి. అంటే ఉస్మానియా యూనివర్సిటీ అనే ఒక పెద్ద క్యాంపస్లో రకరకాల బిల్డింగ్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను ఇన్ఫోసిస్, టీసీఎస్ అని చెప్పి ఎగ్జాంపుల్స్ చెప్పాను, పెద్ద పెద్ద కంపెనీస్. లోపలికి వెళ్తే అక్కడో బిల్డింగ్, అక్కడో బిల్డింగ్, అక్కడో బిల్డింగ్, అక్కడో పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయన్నమాట. తీహార్ జైలు కూడా అలా ఉంటుంది. మీకు అర్థం కావాలని చెప్తున్నాను. So it is not a single building. Tihar jail తొమ్మిది డిఫరెంట్ జైల్స్ యొక్క సముదాయం అన్నమాట. భారత రాజధాని ఢిల్లీకి పశ్చిమం వైపు వెళితే తీహార్ అనే ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో నాలుగు వందల ఎకరాల క్యాంపస్లో ఉందండి తీహార్ జైలు. ఆ నాలుగు వందల ఎకరాల క్యాంపస్లో తొమ్మిది డిఫరెంట్ జైల్స్ ఉన్నాయన్నమాట. Jail number one, jail number two, three, four అని చెప్పి నెంబర్స్తో పిలుస్తారు. మొత్తం ఆ తీహార్ జైల్లో ఉన్నటువంటి, అంటే ఆ తొమ్మిది జైల్స్లో మొత్తం కలెక్ట్ చేస్తే పదివేల ఇరవై ఆరు మంది మాత్రమే పట్టగలరు. కానీ ఇప్పుడు ఇరవై వేల మందికి పైగా తీహార్ జైల్లో ఉన్నారు. Thirty first December twenty twenty three లెక్క చెప్తూ ఉన్నాను. అంటే దాదాపు ఉండవలసిన వాళ్ళకంటే రెట్టింపు సంఖ్యలో ఖైదీలు తీహార్ జైళ్లలో ఉన్నారు. మరి అన్ని నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి, ఏం చేస్తాను చెప్పండి? అది పరిస్థితి. ఇక కేజ్రీవాల్ గారు అలాగే మిగతా ఆ పార్టీ బ్యాచ్లు అలాగే కవితక్క వీళ్ళందరి గురించి ఒకసారి మాట్లాడితే, కేజ్రీవాల్ను ప్రస్తుతం జైల్ నెంబర్ టూకి పంపించారు. అంటే ఒక పెద్ద బిల్డింగ్ అనుకోండి, ఆ బిల్డింగ్లో డిఫరెంట్ డిఫరెంట్ మళ్ళీ చెరసాలలు అవన్నీ కూడా ఉంటాయి. నెంబర్ టూ అని పెద్దగా కనిపిస్తుంది బిల్డింగ్ మీద. దాని లోపల ఎంతోమంది ఖైదీలు ఉంటారు. అందులో కేజ్రీవాల్ అనే ఖైదీ ఒకడు. అలాగే మనీష్ సిసోడియా, ఆయన జైలు నెంబర్ వన్లో ఉన్నాడు. అది ఎక్కడో ఉంది బిల్డింగ్. సత్యేంద్ర జైన్, ఆయన అరెస్ట్ అయ్యాడు కదా ఈ లిక్కర్ కుంభకోణంలో, జైలు నెంబర్ సెవెన్లో ఉన్నాడు. సంజయ్ సింగ్ లిక్కర్ దీంట్లో అరెస్ట్ అయ్యాడు, ఆ పార్టీకి చెందిన వ్యక్తి. సంజయ్ సింగ్ జైలు నెంబర్ ఫైవ్లో ఉన్నాడు. So Kejriwal number two, Manish Sisodia jail number one, Satyendra Jain number seven, Sanjay Singh number ఫైవ్లో ఉన్నారు. మరి కవితకి ఎక్కడున్నారు? ఆ తీహార్ జైల్లో మహిళా విభాగానికి సంబంధించినటువంటి జైలు నెంబర్ సిక్స్ ఉందండి. సో కవితక్క జైలు నెంబర్ సిక్స్లో ఉన్నారు. అర్థమవుతుంది కదా మీకు? జైలు నెంబర్ సిక్స్ అంటే ఒక జైలు కాదు, it's big building, it's massive building. అందులో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రిజన్స్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. నెంబర్ సిక్స్ బిల్డింగ్ లోపల ఆ జైలు అంటారు దాన్ని, దాంట్లో కవిత గారు ఉన్నారు. సో ఇప్పుడు ఏంటి, జైలు నెంబర్ టూలో ఉన్న కేజ్రీవాల్, జైలు నెంబర్ సిక్స్లో ఉన్నటువంటి కవిత, వీళ్ళిద్దరు మాట్లాడుకునే అవకాశం దాదాపుగా లేదు. పైగా కేజ్రీవాల్ను ఎవరెవరు వచ్చి మీట్ అవుతున్నారు ఏంటి అన్నది సీసీటీవీ కెమెరాస్ అవన్నీ కూడా పక్కాగా పెట్టారు పెట్టారు అవన్నీ సరిగ్గా పనిచేయాలి అని చెప్పి మనం కోరుకుందాం. అసలే ఢిల్లీ ముఖ్యమంత్రి, అక్కడుండే అధికారులందరూ ఢిల్లీ వాళ్ళు, ఢిల్లీలో పుట్టి పెరిగిన బ్యాచ్లు వాళ్ళే చాలామంది ఉంటారు తిహార్ జైల్లో, అవునా కాదా? చిన్న చిన్న ఖైదీ, చిన్న చిన్న జైలర్ లెవెల్ స్థాయి కాకపోయినా కానీ ఆ కింద ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, సెంట్రీ స్థాయి నుంచి మొదలెట్టి అట్లా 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 కొంచెం పైకి వెళ్తున్నా కొద్దీ కేజ్రీవాల్ అంటే ఒక ఢిల్లీ ముఖ్యమంత్రి కాబట్టి ఒక భయభక్తులతో ఉండే బ్యాచ్లు కూడా ఉండే ఛాన్స్ ఉంది. So twenty four by seven కంటిన్యూగా సీసీటీవీ సర్వేలెన్స్లో కేజ్రీవాల్ని ఉంచి పెట్టారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే అది బ్రేక్ కాకుండా ఉండాలి అని చెప్పి మనం ఆశిద్దాం. సినిమాల్లో చూపించినట్టు ఒక గంట సేపు పనిచేయలేదండి సీసీటీవీ కెమెరా, ఏదో రిపేర్ వచ్చిందండి, ఇవన్నీ చెప్పి ఎవరెవరు ఒకరిద్దరు మాట్లాడుకునే అవకాశాలు కల్పించడం అవన్నీ చేస్తారంటే అది ఊహాతీతమైన విషయము. బట్ ఇక జైళ్ళు అనేసరికి భారతదేశంలో ఏంటంటే జరుగుతుంటాయి, అవన్నీ చాలా సందర్భాల్లో బయటకు వస్తుంటాయి. ఇక కవిత గారు ఉన్నటువంటి జైలు ఏమో జైలు నెంబర్ సిక్స్ కాబట్టి, పైగా మహిళలు ఉండేటటువంటి జైలు కాబట్టి పురుషులు ఎవరు అంత ఈజీగా లోపలికి వెళ్ళడము అంత సులభంగా ఉండదు. విజిటర్స్ ఎవరన్నా ఉంటే విజిటర్స్ వెళ్తూ ఉంటారు, మాట్లాడుతుంటారు, విజిటర్స్ కూర్చొని మాట్లాడుకునే లొకేషన్ ఉంటుంది, వెళ్ళొస్తుంటారు. సో కేజ్రీవాల్ అండ్ కవిత వీళ్ళిద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకునే పాసిబిలిటీ అన్నది దాదాపుగా లేదు. ఓకే, మొత్తం అండి ఈ జైలు లోపల మనం నైన్ జైల్స్ ఉన్నాయన్నాను కదా, అందులో డిఫరెంట్ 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 లొకేషన్స్లో అతి భయంకరమైన కరడుగట్టిన ఘోరాతి ఘోరమైన నేరాలు చేసినటువంటి నేరస్తులు కూడా ఉన్నారు. అటువంటి నేరస్తులను సీసీటీవీ సర్వేలెన్స్లో డెఫినెట్గా ఉంచుతూ ఉన్నారు. ఓవరాల్ సీసీటీవీ సర్వేలెన్స్ ఒకటి ఉంటుంది, మళ్ళీ కరడుగట్టిన నేరస్తుల మీద ప్రత్యేకమైన నిఘా ఉండే విధంగా తీహార్ జైల్లో ఉంటుంది. మన దక్షిణాసియాలోనే అతిపెద్ద జైలు తీహార్ జైలు, అత్యంత సెక్యూరిటీ ఉన్నటువంటి జైలు ఇది. కిరణ్ బేడి లాంటి ఐపీఎస్ ఆఫీసర్స్ పనిచేశారు. కిరణ్ బేడి ఆధ్వర్యంలో అనేక సంస్కరణలు జరిగాయి, తీహార్ జైలుని తీహార్ ఆశ్రమంగా మార్చేసింది కిరణ్ బేడి. సో ఇక పారిశ్రామికవేత్తలు, రాజకీయవేత్తలు, హంతకులు, ఉగ్రవాదులు, ఉద్యమ నాయకులు, ఇట్లా స్కాముల్లో కుంభకోణాలలో ఇరుక్కున్నటువంటి వాళ్ళు, తీవ్రవాదులు, భయంకరమైన వాళ్ళు ఎంతోమంది అండి ఈ జైళ్లలో మగ్గుతూ ఉంటారు. కాకపోతే ఒక జైల్లో ఉన్నటువంటి వాళ్ళు మరో జైల్లో, మరో నెంబర్ జైల్లో ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడడం అనేది కష్టం అవుతుంది. With in the same building ఉన్నారనుకోండి, వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకునే అవకాశాలు చాలా సులభంగా ఉంటాయి. అందుకే ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి ఆ పార్టీకి చెందిన నాయకులను, ఆ పెద్ద తలకాయలను కూడా చాలా తెలివిగా ఒక్కొక్కరిని ఒక్కొక్క జైల్లో, ఒక్కొక్క బిల్డింగ్లో పారేశారు. Two one seven five six అట్లా పారేశారు. సో ఈ తెలివితేటలైతే మొత్తానికి జైలు అధికారులు ఉపయోగిస్తూ ఉన్నారు. సో కేజ్రీవాల్ అండ్ కవిత తీహార్ జైలు లోపల మాట్లాడుకునే పాసిబిలిటీ దాదాపుగా లేదు. అది విషయం.